రనౌత్ కాంట్రవర్సీ ఈ రెండింటిని విడదీసి చూడలేమేమో. ఎప్పుడు ఏదో ఒక వివాదంతో వార్తల్లో ఉండే కంగన ఇప్పుడు ఎమర్జెన్సీతో మరోసారి హైలైట్ అవుతున్నారు. ఈమె నటించిన కొత్త సినిమాకు సెన్సార్ దగ్గరే కాదు, హైకోర్టు దగ్గర కూడా చిక్కులు తప్పట్లేదు. అసలు ఎమర్జెన్సీని ఎందుకు ఆపుతున్నారు? అసలు అది బయటకు వస్తుందా?
కంగనా రనౌత్ ఏం చేసినా సంచలనమే. ఓ మాట మాట్లాడినా, ఓ సినిమా చేసినా ఖచ్చితంగా కాంట్రవర్సీ అవ్వాల్సిందే. వివాదం ఎక్కడుంటే అక్కడ కంగనా ఉండాల్సిందే. ఇప్పుడు ఇదే జరుగుతుంది. ఈమె లేటెస్ట్ మూవీ ఎమర్జెన్సీకి సెన్సార్ చిక్కులు తప్పట్లేదు. ఇందిరాగాంధీ జీవితం ఆధారంగా ఎమర్జెన్సీ టైం నేపథ్యంలో కంగనా తెరకెక్కించిన ఈ చిత్రానికి ముంబై హైకోర్టు షాక్ ఇచ్చింది. ఎమర్జెన్సీ సినిమాలో తప్పుడు చరిత్ర చూపిస్తున్నారని, సిక్కుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ చిత్రం ఉందని, దీన్ని వెంటనే బ్యాన్ చేయాలని శిరోమణి గురుద్వారా ప్రబంధక్ కమిటీ డిమాండ్ చేసింది. మధ్యప్రదేశ్ హైకోర్టు కూడా వాళ్ల మనోభావాలు పరిగణలోకి తీసుకోవాలని సెన్సార్ బోర్డుకు సూచించింది. దాంతో ఎమర్జెన్సీ సెన్సార్ కష్టాలు డబుల్ అయ్యాయి. సెన్సార్ సర్టిఫికెట్ను జారీ చేయాలని సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఫిల్మ్ సర్టిఫికెట్ని తాము ఆదేశించలేమని బాంబే హైకోర్టు తీర్పునిచ్చింది. మధ్యప్రదేశ్ హైకోర్టు సిబిఎఫ్సికి మార్గదర్శకాలు జారీ చేసిన నేపథ్యంలో ఆ ఉత్తర్వులను గౌరవించాలని ముంబై హైకోర్టు తీర్పునివ్వడమే కాకుండా సెప్టెంబర్ 18 నాటికి సర్టిఫికెట్ జారీ చేయాలని సెన్సార్ బోర్డును కోరింది. ఈ కేసులో తదుపరి విచారణ సెప్టెంబర్ 19న జరగనుంది.